హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఇన్స్టెంట్గా అలా తినడానికి ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకుంటే ఎంత బాగుంటుందో కదా. సో ఈరోజైతే నేను పచ్చళ్ళ స్పెషల్ అనమాట. అన్ని చట్నీస్ ఈరోజే చేసేస్తున్నాను. యాక్చువల్గా రేపు శివరాత్రి కాబట్టి ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. అంటే ధృతికి అయినా సరే మా హస్బెండ్కి అయినా సరే ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేస్తే ఇంకా నేను కిచెన్లో అంత టైం స్పెండ్ చేయని అవసరం లేదు కాబట్టి ముందుగానే చేసేస్తున్నాను. వెజిటేబుల్స్ తెచ్చానమాట. సో అవన్నీ కూడా స్టోరేజ్ బాక్స్లో స్టోర్ చేసేసుకుంటున్నాను. అంటే అలా కొంచెం దాన్ని నెగ్లెక్ట్ చేస్తే వెంటనే పాడైపోతాయి కాబట్టి ముందే శుభ్రం చేసి పెట్టేసుకుంటే మంచిది. అండ్ నెక్స్ట్ ఏదైనా మనకి వర్క్ ఉన్నా లేదంటే పూజలైనా సరే ముందు రోజు చక్కగా క్లీన్ చేసేసుకొని నెక్స్ట్ డే పని లేకుండా కొంచెం ముందుగానే అన్నీ రెడీ పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా అయిపోతుంది అనమాట నెక్స్ట్ డే వర్క్. కొత్తిమీర, కరివేపాకు లాంటివి అయితే ముందే క్లీన్ చేసి పెట్టేసుకోవాలి, ఎందుకంటే అవి వెంటనే వాడిపోయినట్టు అయిపోతాయి కాబట్టి. సో ఫస్ట్ నేను నెగ్లెక్ట్ చేయకుండా చేసే పని అదే అనమాట. నేను ఇంతకుముందు వీడియోలో కూడా మీతో షేర్ చేసుకున్నాను ఇది నేను. సో ఇలా క్లీన్ చేసి పెట్టేసుకుంటే అప్పటికప్పుడు మనకి ఇన్స్టెంట్గా కుక్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ ఎక్కువ వర్క్ అనిపించదండి ఫస్ట్ ఇలా చేయడం వల్ల. ముఖ్యంగా జాబ్ హోల్డర్స్ కానీ వర్కింగ్ ఉమెన్స్ కానీ ఇలాంటి పనులు కొంచెం నెగ్లెక్ట్ చేయకుండా చేసేసుకోవడానికి ట్రై చేస్తే చాలా ఈజీ అయిపోతుంది వాళ్ళ వర్క్. ఇక్కడితో అయితే వెజిటేబుల్స్ క్లీన్ చేయడం అయిపోయింది. సో ఇలా స్టోరేజ్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే పాడవకుండా చాలా డేస్ వరకు నిల్వ ఉంటాయి ఇవి. టిష్యూ పేపర్ యూస్ చేస్తే ఇంకా మంచిది. చెప్పాను కదండి ముందుగానే వీడియోలో పచ్చళ్ళు చేస్తున్నాను అని చెప్పి. ఈరోజైతే నేను వంకాయ పచ్చడి, క్యాప్సికమ్ పచ్చడి అండ్ పల్లీల చట్నీ ఇవన్నీ చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. అంటే ఇన్స్టెంట్గా తినడానికి బాగుంటాయి కదండి. అండ్ పచ్చడి కూడా పాడవదు మనకి, వంకాయ పచ్చడి కానీ క్యాప్సికమ్ పచ్చడి కానీ అంత పాడవదు గమ్ముని. పల్లీల చట్నీ అంటారా నెక్స్ట్ డేకి నేను చేశాను అనమాట అది. సో అవి ఇడ్లీ, దోశ, పెసరట్టు ఎందులోకైనా బాగుంటుంది కాబట్టి పల్లీల చట్నీ. సో అది కూడా చేసేసుకుంటున్నాను.
ఏ పచ్చడిలో అయినా కూడా పచ్చిమిర్చి మనకి కారానికి తగినట్టుగా వేసుకోవాలి. ఇన్ కేస్ పిల్లలు తింటారు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కొంచెం పచ్చిమిర్చిని తక్కువ వేసుకుంటే బెటర్ అనమాట. మళ్ళీ వాళ్ళు చాలా కారంగా ఉంటే డెఫినెట్గా వాళ్ళు తినరు. సో ఇప్పుడైతే వంకాయ పచ్చడికి రెడీ చేసేసుకున్నాను అన్నీ కూడా. ఇప్పుడైతే వంకాయ పచ్చడి చేస్తున్నాను. యాక్చువల్గా అన్నీ సెపరేట్ సెపరేట్గా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. బట్ నేను ఈరోజు ఎక్కువ పచ్చళ్ళు చేస్తున్నానని ఇంకా అన్నీ కూడా ఒకేసారి ఫ్రై చేసేస్తున్నాను. ఇందులో వంకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పసుపు అండ్ వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసి బాగా మగ్గించుకోవాలండి. ఇప్పుడైతే బాగా మగ్గిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో కొంచెం చింతపండు అండ్ వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేశాను. సో ఇప్పుడు ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే. ఇప్పుడైతే పల్లీల చట్నీ చేస్తున్నానండి. సో పల్లీలను అయితే ఫ్రై చేసేసుకుంటున్నా ఫస్ట్. పల్లీలు కూడా ఫ్రై చేసిన తర్వాత బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేస్తా ఫస్ట్ నేను. పల్లీల చట్నీలోకి పచ్చిమిర్చి ఫ్రై చేస్తున్నానండి. సో ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేస్తున్నాను అండ్ ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు. శనగపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేస్తున్నాను నేను. సో ఇప్పుడు రెండు నిమిషాల పాటు మళ్ళీ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు పల్లీలను కూడా ఇలా మిక్సీ పట్టేసానండి. సో ఇది ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు శనగపప్పు, పచ్చిమిర్చి కూడా అందులో వేసుకొని మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు అండ్ కొంచెం చింతపండు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని మిక్సీ చేసేసుకుంటే మనకి ఇన్స్టెంట్గా పల్లీ చట్నీ అనేది తినడానికి రెడీ అయిపోయినట్లేనండి. సో ఇలా జాబ్ హాలిడేస్ ముందుగానే టైం కుదిరినప్పుడు చక్కగా ఇలా తయారు చేసి పెట్టేసుకున్నారంటే ఈజీగా ఉంటుందండి మీ వర్క్.
ఇక్కడికి పల్లీల చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు వంకాయ పచ్చడి చేస్తున్నానండి. సో ఇవి బాగా చల్లారిపోయినాయి. అండ్ కొంచెం కొంచెంగా వేసుకొని మిక్సీ చేసుకుంటే బాగుంటుంది. అంటే మొత్తం అన్నీ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకొని కచ్చబచ్చగా పేస్ట్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ ఇందాక జీలకర్ర వేయడం మర్చిపోయానండి. సో జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ చేస్తున్నాను. వంకాయ పచ్చడి చాలా బాగుంటుంది. అండ్ పచ్చళ్ళు తినే వాళ్ళందరికీ కూడా ఈ పచ్చడి అయితే ఇంకా బాగా నచ్చుతుందండి. సో ఇక్కడికి ఇది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే క్యాప్సికమ్ పచ్చడి చేస్తున్నాను. మనకి రైస్లోకి బాగుంటుంది అండ్ దోశలోకి, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా వేరే వేరేగా సపరేట్గా ఫ్రై చేసుకోవాలి. బట్ చెప్పాను కదండి, ఈరోజు కొంచెం ఎక్కువే చేస్తున్నాను, అందుకే అన్నీ ఒకేసారి వేసేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇలా ఫ్రై చేసినా ఏమీ అవ్వదు, బట్ కాకపోతే మనకి కొంచెం కచ్చబచ్చగా పేస్ట్ చేసుకోవాలంతే. ఇవి కూడా బాగా మగ్గిపోవాలి. సో క్యాప్సికమ్ బాగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. క్యాప్సికమ్ మగ్గే లోపల కీరాని కట్ చేస్తున్నాను. సో ధృతికి లంచ్ కుక్ చేసే లోపల కీరా కట్ చేసి ఇస్తానన్నమాట. సో సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి చక్కగా పిల్లలకి ఇలా డీహైడ్రేట్ అవ్వకుండా ఇలాంటి ఫ్రూట్స్ అన్నీ కూడా అలవాటు చేస్తే వాళ్ళకి కూడా బాగుంటుందండి, హెల్తీగా ఉంటారు పిల్లలు కూడా. సో లంచ్ బాక్సెస్లో కూడా ఇలా ఫ్రూట్స్ కట్ చేసి పెట్టేసామనుకోండి, వాళ్ళు కూడా చక్కగా తింటారు. ఇలాగ చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టేసేయండి. అండ్ కొంతమందికి అలవాటు ఉండదు, ఫ్రూట్స్ అవి ఎక్కువగా ఇష్టపడరు. బట్ ఏ ఫ్రూట్ తింటే వాళ్ళకి అదే ప్రిఫర్ చేయండి మీరు. సో ఇక్కడికి ఇది కంప్లీట్ అయిపోయింది. అండ్ క్యాప్సికమ్ కూడా బాగా మగ్గిపోయింది, చల్లారిపోయింది కూడా. అదే మిక్సీ జార్లోనే సేమ్ వేసేస్తున్నా అనమాట. కొంచెం టైం సేవ్ అవుతుందండి ఇలా ఒకేసారి చేసేసుకున్నామంటే. ఇదైతే మిరియాల పొడి. మిరియాల పొడిని కూడా చక్కగా ఇలాగ మిక్సీ చేసేసుకున్నామంటే కారానికి బదులు అప్పుడప్పుడు ఇలా మిరియాల పొడిని కూడా మనము యాడ్ చేసుకోవచ్చు వంటల్లో. క్యాప్సికమ్ పచ్చడి కంప్లీట్ అయిపోయింది. సో ఇది కూడా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. శ్రమ అనుకోకుండా ఒకేసారి ఇలాగా కుక్ చేసుకొని పెట్టుకుంటే ఇన్స్టెంట్గా తినడానికి చాలా బాగుంటుంది. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. ఈరోజు వ్లాగ్ నచ్చితే ఒక్క లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా important. Thank you so much for watching. Please keep supporting.